జిల్లాలో దరఖాస్తులపై దళారులు చేస్తున్న బ్లాక్ దందాను ఉక్కుపాదంతో అణచివేస్తామని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు హెచ్చరించారు. శనివారం కొల్లాపూర్ పట్టణంలో పలు ప్రజాపాలన కేంద్రాలను పరిశీలించిన మంత్రి జూపల్లి బ్లాక్ దందాపై గట్టి హెచ్చరికలు జారీ చేశారు. తాము ఎన్నికల సమయంలో పేద ప్రజల కోసం ఇచ్చిన హామీలను అమలు చేసే దిశగా వేగవంతమైన చర్యలు చేపట్టామన్నారు. అందులో భాగంగానే ప్రజలకు ఒక్క పైసా ఖర్చు లేకుండా దరఖాస్తుల్ని ప్రభుత్వమే ఉచితంగా ఇస్తుంటే కొంతమంది దళారులు వాటిని పక్కదారి పట్టించి బ్లాక్లో విక్రయిస్తారా అంటూ ఆగ్రహించారు. దరఖాస్తుల స్వీకరణ చేపట్టి రెండు రోజులు కూడా కాలేదు, అప్పుడే మీ ఆదాయం కోసం ఇలా ప్రజలను ఇబ్బందులు పెడతారా అంటూ మండిపడ్డారు. మాది గత ప్రభుత్వం మాదిరి దళారీ ప్రభుత్వం కాదని ప్రజా ప్రభుత్వం అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని సూచించారు. ఇకనైనా మీ తీరు మార్చుకోవాలని, లేదంటే కఠిన చర్యలతో పాటు జీవితకాలం జైల్లో ఉండాల్సి వస్తుందని మంత్రి గట్టిగా హెచ్చరించారు. ప్రజలారా, మీరు దళారులను ఆశ్రయించవద్దని, అధికారులే నేరుగా మీ దగ్గరకు వచ్చి దరఖాస్తులను తీసుకుంటారని మంత్రి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమం ఒక్కరోజు కాదు, నిరంతరం కొనసాగిస్తామన్న విషయాన్ని ప్రజలు గుర్తుంచుకొని సహకరించాల్సిందిగా మంత్రి విజ్ఞప్తి చేశారు.
ఎంక్వైరీ చేస్తాం, సాక్ష్యాలు పెడతాం, డెఫినెట్గా చర్య తీసుకునే ప్రయత్నం చేస్తాం. తర్వాత జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. నేను స్పష్టంగా చెప్తాను, ఎవరైనా సరే నాయకులైనా అధికారులైనా ఇంకెవరైనా డబ్బులు తీసుకుని ప్రజలు ఇబ్బంది పెట్టే ఎవరు చేసినా నేను సహించే సమస్య ఉండదు. నిర్ధారించడం.
ఇచ్చిన డబ్బులు నాకు తర్వాత ఇద్దురు అని మొన్న గట్టిగా అడిగితే పదివేల రూపాయలు మళ్ళీ వెనక్కి వేసిండ్రు. పని నాకు ఇద్దు, నేను ఎంఆర్ఓకి ఇచ్చిన, ఆర్డీఓకి ఇచ్చిన, అంటే ఎంఆర్ఓలకు ఆర్డీఓలకు ఇంతమందికి కావాలంటే నా దగ్గర ఒక రికార్డింగ్ కూడా ఉంది, ఎవరెవరికి ఇచ్చినాము.
ఇప్పుడు కంప్లైంట్ రాశాను, కంప్లైంట్ రాసి
ఆ పదివేలు పని నాకు ఇవ్వాలంట, ముందే ఇచ్చిందంట వాళ్ళకి డబ్బులు. వాళ్ళ రాసిస్తా సార్, రాసిస్తా.
కంప్లైంట్ రాసి కంప్లైంట్ రాసి వీడియో ఫార్వర్డ్ చేయి, డెఫినెట్గా చాలా చర్య తీసుకున్నా చేస్తాను.
అంటే ఇట్లాంటి మనుషుల మధ్యన మనం బ్రతుకుతున్నామంటే ఈ ఏం పాలన అనేది ఈ పది సంవత్సరాల ఎన్ని అనుభవించినామో, ఆఫీసర్లు కాదు రోడ్డు మీద పోకుండా కూడా చాలా బాధలు కష్టాలు అనుభవించినాము. అదే ఆ కష్టాలు ఇక ముందు ఎప్పుడు ఉండకూడదు అన్నట్లు మా ప్రజల పాలన మేమే చేసుకున్నాం సార్. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ మంచి పరిపాలన ఇంకా మంచిగా జరగాలని మేమంతా కోరుకుంటున్నాము. ఇట్లాంటి సమస్యలు మా మధ్యతరగతి వాళ్ళకి ఇట్లా వస్తే ఇంకా బీద ప్రజలను ఇంకెంత ఇబ్బంది పెడుతున్నారో, అది ఇంత చదువుకున్న వాళ్ళము మేమే ఏం చేయలేకపోతున్నాము, ఇంకా మిగతా వాళ్ళు ఎట్లా ఎదుర్కొంటారు సమస్య అనేది నాకు తెలియట్లేదు సార్. ఇది ఇది కరెక్ట్ తొమ్మిది నెలలు అయింది నేను ఇచ్చి. మా సార్ లేకుంటే నేనే ఒక యాభై సార్లు ఆఫీస్ చుట్టూ తిరిగిన, వంద సార్లు ఫోన్ చేసినా ఈ రోజు కూడా లిఫ్ట్ చేయట్లేదు. ఏందనేది ఒక్కసారి మీరు అన్ని క్లియర్ చేస్తే మంచి, మాకు ఒక్కరికే కాదు సార్, ప్రతి ఒక్కరు
నేను దరఖాస్తు రాసి వీడియో కాన్ఫరెన్స్ అయితే మీకు వాయిస్ రికార్డెడ్ అది నాకు ఇమీడియట్గా ఫార్వర్డ్ చేయండి, యాక్షన్ తీసుకుంటాము.
రికార్డింగ్ చేసి కూడా చేస్తారు.